కలిండర్ కోట ఫిఫ్టీ పర్సెంట్ సెల్ఫ్ ఫైనాన్స్ కోట మేము సెల్ఫ్ ఫైనాన్స్ కోటకి విరుద్ధం జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ సీట్లు అమ్ముకుంటున్నాడు అని చెప్పి అధ్యక్ష నేను మీ ద్వారా సభను అడుగుతున్నా అధ్యక్ష మీ ద్వారా గౌరవ మంత్రిగా అడుగుతున్నా అధ్యక్ష అధ్యక్ష మీరు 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 ఈ ప్రభుత్వ కళాశాలని పిపీ మోడల్లో వెళ్తున్నారా పూర్తిగా ప్రభుత్వమే ఈ మెడికల్ కళాశాల నిర్వహణ జరుగుతుందా రెండే సూటి కోసం అధ్యక్ష నాకు మాకు ఈ సభకు కూడా సమయం లేదు ఎస్ ఆర్ నో అంటే అధ్యక్ష థ్యాంక్ యూ మంత్రి గారు ఇందులో సామెత ఉంది అధ్యక్ష చౌచూహా కాకే బిల్లి హజ్ నిక్లా వంద ఎలకలు వంద ఎలకలు తిన్న బిల్లి ప్రాయచిత్తం కోసం అడ్డుకుపోయినాడు అధ్యక్ష విధ్వంసం సృష్టించి విధ్వంసం సృష్టించి ఎనిమిది వేల ఐదు వందల నలభై కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే కేవలం పద్నాలుగు వందల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి ఈ రాష్ట్రంలో వైద్య విద్య చదవాలనుకున్న పేద కళలను ఛిద్రం చేసిన వాళ్ళు మళ్ళీ అడుగుతున్నారు అధ్యక్ష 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 సామెత అంటే కూడా అర్థం కాని సామెత అంటే కూడా అర్థం కాని మహామేధావులు అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు వాకౌట్ చేయడానికి సాగు చూస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష వినాల అధ్యక్ష అన్నిటికి సమాధానం చెప్తా వినమనండి అధ్యక్ష అధ్యక్ష ఫస్ట్ సమాధానం కాలేజీల్లో సెకండ్ ఫేజ్ వచ్చిన సెల్ఫ్ ఫైనాన్స్ తెచ్చిందే వాళ్ళ అధ్యక్ష నేను అది చెప్పే ప్రయత్నం చేస్తున్నాను సెల్ఫ్ ఫైనాన్స్ తెచ్చింది మీరు కాదా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదా సమాధానం చెప్పమనండి అధ్యక్ష కాదంటే కాదంటే చెప్పండి అధ్యక్ష తెచ్చింది ఎవరు సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ మెడికల్ కళాశాలల్లో తెచ్చింది ఎవరు తెచ్చిన వాళ్ళు ఇవాళ పూర్తి చల్లే ప్రయత్నం చేస్తున్నారు ప్రాయశ్చిత్తం ఇవ్వమని మాకు కోరుతున్నారు అధ్యక్ష ఇది సమాధానం చెప్పాలి అధ్యక్ష మొదటిసారి సరే రెండో ప్రశ్న అధ్యక్ష వాళ్ళు అధ్యక్ష సాధు వెతుకుతున్నారు అధ్యక్ష వాకౌట్ నేను ముందే విన్నప విన్నపించాను అధ్యక్ష వాకౌట్ కోసం అధ్యక్ష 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 ఈ సంవత్సరం కళాశాలలు కాదు అధ్యక్ష ఈ పోయిన విద్యా సంవత్సరానికి వచ్చిన కళాశాలల గురించి కూడా చెప్తాను అధ్యక్ష గౌరవ ప్రతిపక్ష నాయకులు ఇక్కడ ఉన్నారు అధ్యక్ష ఐదు వందల కోట్లు విజయనగరం కళాశాలకు ఖర్చు పెట్టాల్సి ఉంటే అధ్యక్ష ఐదు వందల కోట్లు విజయనగరం కళాశాలకు ఖర్చు పెట్టాల్సి వస్తే దాంట్లో ఐదు వందల కోట్లకు సెంట్రల్ ఫైనాన్స్ దాటు ద్వారా ఫైనాన్షియల్ టైప్ ఉంటే కేవలం నూట మూడు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు అధ్యక్ష అధ్యక్ష ఇన్ని సంవత్సరాలుగా మేము ప్రజాప్రతినిధులం అక్కడ మంత్రులం అంటున్న వాళ్ళు ఆ జిల్లాలో వస్తున్న వైద్య కళాశాల ప్రోగ్రెస్ ఎలా ఉందో చూడాల్సిన అవసరం లేదా అధ్యక్ష ఐదేళ్ల అధ్యక్ష ఐదేళ్లలో ఐదేళ్లలో మొదలైన కళాశాలలకి ఇక రాజమండ్రి గత సంవత్సరం ప్రారంభమైంది అధ్యక్ష అధ్యక్ష నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే రాజమండ్రిలో పెట్టిన ఖర్చు కేవలం ఇరవై ఎనిమిది కోట్ల అధ్యక్ష అధ్యక్ష పైన సంవత్సరం అంటే ఆ రకంగా ఆ రకంగా కొరతలతో ఇవాళ రెండో సంవత్సరం విద్యా సంవత్సరం మొదలైంది అధ్యక్ష రెండో సంవత్సరం అయితే విద్యార్థులు వచ్చి చేరారు అధ్యక్ష విద్యార్థులు వచ్చి చేరితే రెండో సంవత్సరం విద్యార్థులకు ఇవాళ పాఠాలు చెప్పడానికి పాఠాలు చెప్పాల్సిన దౌర్భాగ్య పరిస్థితి అధ్యక్ష అధ్యక్ష బోధ సిబ్బంది యాభై శాతం అదేమన్నా ఆర్ట్స్ గ్రూప్ అధ్యక్ష మెడికల్ కళాశాల అంటే తెలుసా అధ్యక్ష మెడికల్ మెడికల్ విద్య అంటే తెలుసా అనాడమీ అంటే చెప్తున్నారు లాబరేటరీ లేకుండా ఎపి లేకుండా బోధన సిబ్బంది లేకుండా బోధన సిబ్బంది లేకుండా ఎలా ప్రారంభించారనేది పెద్ద ఆశ్చర్యం అధ్యక్ష ఇవాళ నేను చెప్తున్నాను పులివెందల నలభై ఏడు పాయింట్ ఐదు శాతం బోధన సిబ్బంది లేదు ఈ ప్రభుత్వంలో మేము వచ్చిన తర్వాత మేము వస్తూనే నోటిఫికేషన్ ఇచ్చాము మూడు వందల ఇరవై ప్రొఫెసర్లు అసోసియట్ ప్రొఫెసర్లు అసిస్టెంట్ ప్రొఫెసర్ నోటిఫికేషన్ కూడా అప్లై చేసుకోవడం లేదంటే చెప్పండి అధ్యక్ష అధ్యక్ష కళాశాల లేకుండా కాలేజీ లేకుండా హాస్టల్ లేకుండా పిల్లల్ని ఎలా చదివించాలి అధ్యక్ష హైదరాబాద్ పట్టణం అధ్యక్ష లాడ్జీలు ఉన్నాయా లాడ్జీలు పెట్టి చదివించాలా ఏంది సమాధానం చెప్పాలి అధ్యక్ష తర్వాత అధ్యక్ష ఎన్టీఆర్ వైద్య ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ గురించి అడిగారు అధ్యక్ష నాలుగు వందల కోట్లు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి సంబంధించిన నిధుల్ని దారి మళ్లిస్తే మా ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు దాని మల్ల స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ వెనక్కి తీసుకోవడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష నూట తొంభై ఎనభై తొమ్మిది కోట్లు సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద ఇచ్చిన నిధుల్ని అధ్యక్ష స్పెషల్ అసిస్టెంట్ ఫర్ ఇన్వెస్ట్మెంట్ మీద ఇచ్చిన నిధుల్ని కూడా దారి మళ్లిస్తారు అధ్యక్ష కేంద్రం సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కి లేచి నిధులు దారి మెల్లిస్తే అధ్యక్ష సమాధానం చెప్పలేరుగా ఇవాళ చెప్తే హత్య అంటే మాకందరికి గౌరవప్రదమైంది అధ్యక్ష మైనార్టీల కోసం మైనార్టీల కోసం ఇవాళ ప్రత్యేక మంత్రిత్వ శాఖ ద్వారా అనేక నైల్ సమేరాభుత్వం అధ్యక్ష ఇవాళ తీసుకొచ్చిన ప్రయత్నం చేస్తారు హక్కుల కోసం మాట్లాడుతుంది నరేంద్ర మోడీ గారి అధ్యక్ష నగుల్ మీద దూదేటర్ గురించి మాట్లాడుతున్నది ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష వీళ్ళేంటి అధ్యక్ష వీళ్ళు మాట్లాడుతున్నది వీళ్ళేంటి అధ్యక్ష అధ్యక్ష అత్యనే పదవం అత్యనే అనే పదం ఇక్కడ నాకు విషయం చెప్పండి అధ్యక్ష ముస్లిం మైనార్టీలు నేను కోరుతున్నా ఈ సభా మాధ్యమంగా మీ మాధ్యమంగా హత్య గురించి ప్రస్తావించడం హత్య గురించి ప్రస్తావించడం అన్ పార్లమెంటరీ అయితే అయితే నేను ఆ శబ్దాన్ని వెనుక హత్య పదాన్ని వెనక్కి తీసుకుంటాను అధ్యక్ష అండ్ అయితే ఆ తీసుకుంటాను అధ్యక్ష చేసి నేను ఊహించిస్తాను ఉండండి నినండి అటువంటి అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యల్ని రికార్డుని తొలగించమని కోరుతాం ప్లీజ్ తొలగుంది మంత్రి గారు ప్లీజ్ శ్రీకాంత్ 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 గారు శ్రీకాంత్ గారు కూర్చోండి శ్రీకాంత్ అధ్యక్ష నేను ఒక ప్రధాన్ని బీజేపీ మంత్రి రాష్ట్ర మంత్రి కూర్చోండి అయ్యా మంత్రి గారు అధ్యక్ష అధ్యక్ష వన్ వన్ వినండి ఎవరు చెప్తున్నారు వినండి మినిట్ అధ్యక్ష వీళ్ళు అధ్యక్ష గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు దేని మీద అభ్యంతరం చెప్పారు దానికి క్లారిఫై చేయడానికి మంత్రి గారు లేచారు మీరు కూర్చోండి మంత్రి గారు చెప్పిన తర్వాత మీరు సాటిస్ఫై కాకపోతే అప్పుడు మీరు లేచి అడగండి అవకాశం ఇవ్వండి అవకాశం మాట్లాడు చెప్తారు అవకాశం ఇవ్వండి మాటలు చెప్తారు అవకాశం ఇవ్వండి కూర్చోండి మాట్లాడుతాం మంత్రి గారికి ఎవరు చెప్పిస్తాం అది మాట్లాడు చెప్తారండి చెప్తారు మంత్రి గారు కూర్చోండి కూర్చోండి బాబు కూర్చోండి అరే మంత్రి గారితో చెప్పిస్తాను కూర్చోండి మంత్రి గారి విజ్రానికి చెప్తారు మీరు చెప్తున్నారు కూర్చోండి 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 ప్లీజ్ కూర్చోండి మీకు కావాల్సినవి కూర్చోండి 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 మాట్లాడతారు కూర్చోండి